రఘునాథ్ సినిమాలోని పాట మీకు ధన్యవాదాలు. లాలి శ్రీవనమాలి లాలి లాలి చికిపించమౌళి లాలి లాలి శ్రీవనమాలి లాలి లాలి చికిపించమౌళి లాలి. పాలకడలి ఊయలలో పణిరాజు పానుపులో అరమోతల కన్నులతో నిద్రించే నా స్వామి జోజో. పాలకడలి ఊయలలో పణిరాజు పానుపులో అరమోతల కన్నులతో నిద్రించే నా స్వామి జోజో. రారా మాధవా నిన్ను విడిచి మనగలేనురా, రారా మాధవా నిన్ను విడిచి మనగాలేనురా. నన్ను మరచేవా విడిచేవా చెలిజత చేరి మురిపించేవా. రారా మాధవ నిన్ను విడిచి మనగాలేనురా, నన్ను మరచేవా విడిచేవా చెలిచెంత చేరి మురిపించేవా. లాలి శ్రీవనమాలి లాలి లాలి చికిపించ మౌళి లాలి చికిపించ మౌళి లాలి.